అందరికీ నమస్కారము. జిల్లాలో జర్నలిస్టులు అందరూ కూడా మరి వారి వారి పిల్లలు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి సందర్భంలో వారికి వారి వారి మేనేజ్మెంట్స్ ఏదో అరకొర జీతాలు ఇస్తున్నటువంటి సందర్భంలో వారు వాళ్ళ పిల్లలకు ఎక్కువ ఫీజులు ఉన్నటువంటి పాఠశాలకు కొద్దిగా కన్సెషన్ ఇవ్వమని మనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి వారి రిక్వెస్ట్ మేరకు మనమంతా కూడా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో మరి ప్రైవేటు యాజమాన్యాలు మీరు సహకరించాలి అని మన జిల్లా విద్యాశాఖ తరపున వాళ్ళందరూ కూడా ఒక లెటర్ అనేటువంటిది అడ్రస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఎందుకంటే వారు డిఫరెంట్ ఏరియాస్లో news కవర్ చేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ మరి ప్రజలకు సకాలంలో వార్తలు అందే విధంగా మరి వాళ్ళంతా కూడా ప్రజలకు చేరదీస్తూ ఉన్నారు ఈ విషయాలన్నింటినీ కూడా. మరి వారు కూడా కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్నారు అనేటువంటి ఉద్దేశంతో మానవతా దృక్పథంతో ఆ ప్రైవేటు యాజమాన్యాలు సహకరించాలనేటువంటి ఉద్దేశంతో మనము ఫీజు కన్సెషన్ అనేటువంటిది ఇవ్వమని మనము ప్రైవేట్ యాజమాన్యాలను కోరడం జరిగింది. ఆ యూనియన్స్ ఇప్పటి నుంచే నాకు ప్రైవేటు యాజమాన్యాలకు ఏదైతే ఇచ్చామో కొంతమంది అక్రిడియేషన్ కలిగినటువంటి జర్నలిస్టులు రావడం జరిగింది. అందరికి ఇవ్వడం వలన కొన్ని ప్రైవేట్ మేనేజ్మెంట్లు కూడా నష్టపోతారు సార్. ఎందుకంటే ఒక మండల్లో ఒక ప్రైవేట్ స్కూలు ఉన్నప్పుడు చాలామంది డిఫరెంట్ అక్రిడియేషన్ ఉన్నటువంటి జర్నలిస్టులు, అదేవిధంగా అక్రిడియేషన్ లేనటువంటి జర్నలిస్టులు రావడం వలన ఆ స్కూల్లో ఎక్కువ మొత్తంలో పిల్లలకు రాయితీ కల్పించాలి అంటే మరి నష్టపోతున్నారు అనేటువంటిది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందుకు నేను కూడా డిపిఆర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అసలు జిల్లాలో ఎంతమంది జర్నలిస్టులు అక్రిడియేషన్ కలిగినారు అనేటువంటిది ఆ లిస్టు నేను తెప్పించుకొని వారి యొక్క పిల్లలు మరి ఏ ఏ పాఠశాలలో చదువుతున్నారో వాళ్ళు వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చినట్లయితే కనుక అక్రిడియేషన్ ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే రాయితీ కల్పించాలి అనేటువంటిది నేను వారికందరు కూడా ప్రత్యేకంగా లెటర్లో అడ్రస్ చేస్తూ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఉచితం అనేటువంటిది లేదు. ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి నిబంధనల ఇంత ఇవ్వాలని లేదు. ఎందుకంటే మనం జిల్లా విద్యాశాఖ తరపునే ఒక ఇనిషియేషన్ తీసుకొని ప్రైవేట్ యాజమాన్యాలు ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే మనం చేస్తున్నాం సాధ్యమైనంత వరకు. ఎందుకంటే వారు కూడా నష్టపోకూడదు కాబట్టి ఉచితంగా అంటే కనుక, ఎందుకంటే వాళ్ళకు కూడా శాలరీస్ స్టాఫ్కి ఇవ్వాలి, రెంట్లు ఇవ్వాలి, తర్వాత వాళ్ళ స్కూల్ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అందులో దృష్టిలో పెట్టుకొని కనీసం అంటే ఫిఫ్టీ పర్సెంట్కు తక్కువ కాకుండా వాళ్ళకి వారికి ఫీజు కన్సెషన్ ఇవ్వమనేటువంటిది నా ఉద్దేశం. జిల్లాలో అనుమతులు లేనటువంటి పాఠశాలలు ఏవీ లేవు. అన్ని పాఠశాలలకు కూడా అనుమతి ఉన్నాయి. ఈ మధ్యన నేను మన విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే ఎంఈఓలతో అంతా కూడా కన్ఫర్మేషన్ చేసుకోవడం జరిగింది. జిల్లాలో ఎటువంటి అనుమతులు లేనటువంటి పాఠశాల అనేటువంటివి నడుస్తలేవు. ఇంకా పాఠశాల ప్లే గ్రౌండ్ ఏరియా తర్వాత మిగతావన్నీ కూడా ఆలోచించినట్లయితే కనుక మనము ఎప్పుడైతే వాటికి పర్మిషన్స్ అనేటువంటివి ఇస్తూ ఉన్నామో, బిగినింగ్ ఆఫ్ the permissions ఇచ్చే టైంలో వాళ్ళు ప్లే ఏరియా అనేటువంటిది ఖచ్చితంగా చూపించాలి నామ్స్ ప్రకారము. ఒకవేళ ప్లే ఏరియా లేకపోతే కనుక మరి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఎంటీ ల్యాండ్ను వాళ్ళు టైఅప్ చేసుకోవాలి. లేకుంటే కనుక మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నట్లయితే కనుక ఏమన్నా పార్క్స్నైనా కూడా వాళ్ళను టైఅప్ చేసుకొని చూపించినట్లయితేనే మనము పర్మిషన్స్ అనేటువంటివి స్కూళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎటువంటివి కమర్షియల్గా స్కూలు వాతావరణంలో లేకుంటే పాఠశాల ఆవరణంలో అవి అమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ఇదంతా కూడా ఆ వ్యాపార కిందికి వస్తుంది కాబట్టి ఇవి కాకుండా వాళ్ళు ఎక్కడైనా సరే షాప్లో వాళ్ళకు అప్పగించినట్లయితే కనుక అది బెటర్. చాలా మటుకు ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. వచ్చినటువంటి పాఠశాలకు కూడా నోటీసులు ఇస్తున్నాము. అమ్మితే ఖచ్చితంగా నోటీసులు ఇస్తాము, లేకపోతే కనుక వాటన్నింటినీ సీజ్ చేస్తాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!